హాయ్, నేను doctor Soumya Reddy, consultant gynaecologist and fertility specialist, GSS hospital. So ప్రెగ్నెన్సీలో చాలా కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి, కానీ కొన్ని కామన్గా చూస్తూ ఉంటాం. ఒకటేమో హైపర్ టెన్షన్, రెండోది డయాబెటీస్, మూడోది థైరాయిడ్ ప్రాబ్లమ్స్. సో ఈరోజు డయాబెటీస్ గురించి కొంచెం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో డయాబెటీస్ అన్నది ప్రెగ్నెన్సీ వచ్చాక, అంటే ప్రెగ్నెన్సీ వల్ల కొంతమందికి డయాబెటీస్ వస్తుంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ప్రెగ్నెన్సీలో ఫిఫ్త్ మంత్ దాటిన తర్వాత వచ్చే డయాబెటీస్ని జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ అంటాం. అదే మనకి ఆల్రెడీ డయాబెటీస్ ఉండి ప్రెగ్నెన్సీ వచ్చినా, లేదా బిఫోర్ ఫిఫ్త్ మంత్ ప్రెగ్నెన్సీలో డయాబెటీస్ డయాగ్నోస్ అయినా దాన్ని pregnancy in diabetes mellitus అంటాం. సో జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ వేరు, ప్రెగ్నెన్సీ ఇన్ డయాబెటీస్ మెలిటస్ వేరు. ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళకి, ఆల్రెడీ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ వస్తే డిఫరెంట్ కాంప్లికేషన్స్ వస్తాయి. అసలు ఏమీ లేకుండా నార్మల్గా ఉన్న వాళ్ళకి ఫిఫ్త్ మంత్లో సడన్గా డయాబెటీస్ ఉన్నట్టు మనకి డయాగ్నోస్ అయితే కాంప్లికేషన్స్ వేరే ఉంటాయి. దీని ట్రీట్మెంట్ వేరే ఉంటుంది, దాని ట్రీట్మెంట్ అండ్ కన్సల్టేషన్స్ అవి అన్నీ డిఫరెంట్ ఉంటాయి. సో ఇప్పుడు జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ గురించి, జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్ అంటే ఫస్ట్ టైం మనకి ప్రెగ్నెన్సీలో ఫిఫ్త్ మంత్ దాటాక మనకి డయాబెటీస్ ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఎలా తెలుస్తుంది? ఇప్పుడు నార్మల్గా ఉన్న వాళ్ళకి మన షుగర్ ఉందా లేదా అన్నది టెస్ట్ చెయ్యం కదా. ఫస్ట్ వచ్చినప్పుడు, కన్సల్టేషన్ వచ్చినప్పుడు కొన్ని టెస్టుల్లో బ్లడ్ షుగర్ ఎంత అన్నది తెలుస్తాం, అది నార్మలే వస్తుంది. సో ఇది తెలుసుకోవడానికి ఇన్సిడెన్స్ అయితే చాలా ఎక్కువ అవుతుంది డయాబెటీస్ ఇన్సిడెన్స్ అయితే. ఇది తెలుసుకోవడానికి మనకి స్క్రీనింగ్ టెస్ట్లు కొన్ని ఉన్నాయి, డయాబెటీస్ స్క్రీనింగ్ టెస్ట్లు. దానికి ఒకటి ఓరల్ గ్లూకోజ్ ఛాలెంజ్ టెస్ట్ అనమాట. కొంచెం 75 గ్రామ్స్ గ్లూకోజ్ మనం ప్రెగ్నెంట్ లేడీకి తాగడానికి ఇచ్చి 2 అవర్స్ తర్వాత షుగర్ లెవెల్ ఎంత ఉంది అన్నది చూస్తామన్నమాట. అంటే మనం గ్లూకోజ్ ఛాలెంజ్ ఇచ్చి ఆ బ్లడ్ షుగర్ కంట్రోల్ బాగానే ఉందా, ఇన్సులిన్ లెవెల్స్ బాగానే ఉన్నాయా అని చూడడానికి 2 అవర్స్ తర్వాత షుగర్ వాల్యూస్ చూస్తాం. సో ఇది oral glucose challenge test అనమాట. 75 గ్రామ్స్ గ్లూకోజ్ తాగడానికి ఇచ్చిన తర్వాత 2 అవర్స్ తను ఏమీ తినకూడదు, తాగకూడదు. 2 అవర్స్ తర్వాత బ్లడ్ షుగర్ చూస్తాం. అది 130 కన్నా ఎక్కువ ఉంటే that indicates, అంటే అది ఒక వార్నింగ్ సైన్ అనమాట, తనకి షుగర్ వచ్చే అవకాశం ఉంది అని చెప్తుంది అనమాట ఆ టెస్ట్. అది జనరల్గా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమీ లేకుండా ఉంటే ఒక్కసారి, అంటే 24 వీక్స్ అప్పుడు ఒక్కసారి చేస్తే సరిపోతుంది. రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉంటే మాత్రం 3 సార్లు చేయాలి. ఏంటి ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటంటే, Age, elderly primi, elderly gravid అంటే 30 ఇయర్స్ దాటిన తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చినా, మా ప్రెగ్నెంట్ లేడీ మదర్ ఫాదర్కి డయాబెటీస్ ఉన్నా, లేదా ఒకవేళ ప్రెగ్నెంట్ లేడీకి ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో baby more than 4 kgs baby delivery అయినా, ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో షుగర్ వచ్చినా, ఈ ప్రెగ్నెన్సీలో ఉమ్మనీరు ఎక్కువ ఉన్నా, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉంటే కానీ మాత్రం ఎక్కువ సార్లు చేయాల్సి ఉంటుంది. సో ఎక్కువ సార్లు అంటే ఎప్పుడెప్పుడు చేయాలి? ఫస్ట్ ట్రైమిస్టర్లో, ఫస్ట్ ప్రెగ్నెన్సీ అని తెలియగానే ఒకసారి చేయాలి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటే glucose challenge test. Second time second ట్రైమిస్టర్లో అంటే 24 వీక్స్ అప్పుడు, థర్డ్ టైం థర్డ్ ట్రైమిస్టర్లో అంటే 28 వీక్స్ దాటాక 28 వీక్స్ అప్పుడు ఒకసారి చేయాలి. ఈ 3 సార్లు ఎప్పుడైనా రావచ్చు అనమాట. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే మన ఇండియాలో డయాబెటీస్ అనేది మోస్ట్ కామన్ కండిషన్. ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ వచ్చాక, మళ్ళీ ప్రెగ్నెన్సీ ఒకటి డయాబెటోజెనిక్ కండిషన్. సో ఎప్పుడైనా డయాబెటీస్ రావచ్చు కాబట్టి మనం కేర్ఫుల్గా ఉండి ఈ టెస్ట్ ద్వారా ముందే తెలుసుకుంటాం అనమాట దీనికి షుగర్ వచ్చే అవకాశం ఉంది అని. షుగర్ వచ్చాక కంపల్సరీ, డయాబెటీస్ వచ్చాక కంపల్సరీ ఇన్సులిన్ ఇవ్వాల్సిందే. సో ఇన్సులిన్ ఇవ్వకుండా మనం ఈ టెస్ట్ ద్వారా మనం ముందే తెలుసుకుని ఇన్సులిన్ ఇవ్వకుండా కొంత డైట్ మోడిఫికేషను, ఎక్సర్సైజు అలాంటివి చెప్పి ఈ కండిషన్ని మనం ప్రివెంట్ చేయొచ్చు అనమాట. సో ఇంకొకటి ఏంటి, ఇదేమో జెస్టేషనల్ డయాబెటీస్ మెలిటస్, దాన్ని ముందే ఎలా కనుక్కోవాలి, దాన్ని ఎలా ప్రివెంట్ చేయాలి అన్న దానికి screening test oral glucose challenge test. దీంట్లో అంటే ఇప్పుడు దాన్ని ఇంకొకటి ఏంటి, డయాబెటీస్ ఆల్రెడీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం. ఇంకొక కండిషన్ ఉంది, ప్రెగ్నెన్సీ వచ్చేటప్పటికి తనకి డయాబెటీస్ అని తెలియదు, బట్ మనకి ఫస్ట్ చేసే టెస్ట్లో తనకి షుగర్ హై వాల్యూ ఉంది, ఆల్రెడీ డయాబెటీస్ ఉన్నట్టు తెలుస్తుంది. సో వాళ్ళకి ఇమ్మీడియట్గా ఇన్సులిన్ స్టార్ట్ చేయాలి. ఇన్సులిన్ స్టార్ట్ చేసి రెగ్యులర్గా గ్లూకోజ్ మానిటర్ చేయాలి. ఎందుకంటే వాళ్ళకి పీక్ లెవెల్స్ పెరుగుతా తగ్గుతా ఎక్కువ కాంప్లికేషన్స్, అలాంటి వాళ్ళకి ఎక్కువ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళు ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండాలి. డైట్ గురించి కానీ, ఎక్సర్సైజ్ గురించి కానీ, ఇన్సులిన్ తీసుకోవడం గురించి కానీ, అండ్ డైలీ బ్లడ్ షుగర్ టెస్టులు చేసుకోవడం కానీ. డైలీ బ్లడ్ షుగర్ టెస్టులు చేసుకోవడం అన్నది చాలా important. And fasting blood sugar 100 above, around 100 ఉండేటట్టు చూసుకోవాలి. పోస్ట్ లంచ్ అరౌండ్ 140 ఉండేటట్టు చూసుకోవాలి. షుగర్స్ తినకూడదు, కార్బోహైడ్రేట్స్ తినకూడదు, కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవచ్చు, ప్రోటీన్స్ ఎక్కువ తీసుకోవచ్చు. అలాంటి డైటరీ హ్యాబిట్స్ మీ గైనకాలజిస్ట్ని అడిగి అండ్ డైటీషియన్ అడ్వైస్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. సో డైటీషియన్ అడ్వైస్ తీసుకుంటా, గైనకాలజిస్ట్ అడ్వైస్ తీసుకుంటా, అలాంగ్ విత్ ఫిజిషియన్ అడ్వైస్ తీసుకుంటా, ఇన్సులిన్ లెవెల్స్ అవి, ఇన్సులిన్ ఇంజెక్షన్స్ అవి తీసుకుంటా చాలా కేర్ఫుల్గా ఉండాలి. కేర్ఫుల్గా లేకపోతే ఏమవుతుంది, ఏంటి కాంప్లికేషన్స్? మదర్కి కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి, బేబీకి కొన్ని కాంప్లికేషన్స్ వస్తాయి. ఆల్రెడీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బేబీకి ఏంటంటే జెనెటిక్ ఎనామలీస్ వచ్చే ప్రాబ్లం ఉంది. సో సెకండ్ ట్రైమిస్టర్లో డయాగ్నోస్ అవ్వచ్చు, అవి ఫస్ట్ ట్రైమిస్టర్లో అవ్వచ్చు. సో ఇంకొకటి ఏంటంటే థర్డ్ ట్రైమిస్టర్లో గ్రోత్ ఎక్కువ పెరిగిపోవడం అన్నది, బేబీలో ఉమ్మనీరు ఎక్కువ అయిపోవడం అన్నది. అదే మదర్కి వస్తే మదర్లో షుగర్ వాల్యూస్ ఎక్కువ ఉండడం వల్ల మదర్కి వచ్చే కాంప్లికేషన్స్ అవి, బీపీ, ఆల్రెడీ షుగర్ ఉన్న వాళ్ళకి మళ్ళీ హైపర్ టెన్షన్ కూడా యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఇవి అంటే తనకి ఐస్ అంటే వాస్కులర్ చేంజెస్ కూడా రావచ్చు, ఐస్లో చేంజెస్ రావచ్చు, కిడ్నీలో చేంజెస్ రావచ్చు. సో ఇలా మదర్కి కానీ బేబీకి కానీ కాంప్లికేషన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి డయాబెటీస్లో ఫ్రీక్వెంట్ విజిట్స్ ఉండాలి. అండ్ ఇది multi model therapy. So physician ఉండాలి, డయాబెటాలజిస్ట్ ఉండాలి, అండ్ గైనకాలజిస్ట్, డైటీషియన్, వీళ్ళందరూ అడ్వైస్ తీసుకుని ఎక్సర్సైజ్ కంపల్సరీ తీసుకోవాలి. టైంకి ఇన్సులిన్ ఇంజెక్షన్స్ తీసుకుంటా, షుగర్ వాల్యూస్ అవి మానిటర్ చేసుకుంటా ఇది వెళ్ళాలన్నమాట. సో బేబీకి వచ్చే కాంప్లికేషన్స్ ఇవి. జీడిఎంలో ఇంత, and I mean gestational diabetes mellitus అంటే ప్రెగ్నెన్సీలో వచ్చే డయాబెటీస్లో ఇంత కాంప్లికేషన్స్ ఉండవు, కానీ బట్ దాంట్లో కూడా ఎక్కువే కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉండదు. డెలివరీ అప్పుడు బేబీ వెయిట్ పెరిగిపోయి నార్మల్ డెలివరీ కష్టమైపోయి షోల్డర్ డిస్టోషియా అనే కాంప్లికేషన్ రావచ్చు. ఎక్కువ ఆపరేటివ్ డెలివరీస్ అంటే సిజేరియన్ ఇన్సిడెన్స్ అనేది ఈ డయాబెటీస్లో ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇలా కాంప్లికేషన్స్ అంటే డెలివరీ తర్వాత ఒకవేళ షుగర్ కంట్రోల్ లేకపోతే డెలివరీ తర్వాత బేబీకి హైపోగ్లైసీమియా అని, హైపో మ్యాగ్నీషియమియా అని, హైపోకెలీమియా ఇలాంటి కాంప్లికేషన్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఫస్ట్ 24 అవర్స్లో ఎక్స్ట్రా కేర్ఫుల్గా ఉండాలి బేబీ గురించి. సో గ్లూకోజ్ మానిటరింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్. గ్లూకోజ్ లెవెల్స్ అనేది ఒక లెవెల్లో పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది త్రూ డైట్ అవ్వచ్చు, ఇన్సులిన్ అవ్వచ్చు, ఎక్సర్సైజ్ అవ్వచ్చు, ఏ మొడాలిటీ అని కాదు. ఇప్పుడు ఇన్సులిన్, కొంతమంది ఇన్సులిన్ తీసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటారు, ఇన్సులిన్ తీసుకుంటే అలవాటు అయిపోద్దేమో అని. అక్కడ అలవాటు అవుతుందా లేదా, ఇన్సులిన్ తీసుకుంటున్నామా లేదా అన్నది కాదు ముఖ్యం. ఏంటంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ ఉండాలి, అప్పుడే బేబీ మదర్ ఇద్దరు బాగుంటారు అనమాట. సో ఇలాంటి ఇంత కాంప్లికేటెడ్ కండిషన్స్ ఉన్న డయాబెటీస్ని మనం ఈజీగా తెలుసుకునే పద్ధతి screening test, oral glucose challenge test. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ప్రెగ్నెంట్ లేడీ ఈ టెస్ట్ని చేపించుకోవాలి.